Welcome to MASS T V. వైద్య విద్యార్థుల్లోని ప్రతిభను వెలికితీసేందుకు కాకినాడ రంగరాయ వైద్య కళాశాల ఆడిటోరియంలో మూడు రోజుల పాటు ఎర్వినా త్రీ పాయింట్ జీరో పేరిట అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నట్లు R M C vice principal doctor Devi Madhavi, doctor Vishnuvardhan తెలిపారు. కాకినాడ రంగరాయ వైద్య కళాశాల ఆడిటోరియంలో రంగరాయ స్టూడెంట్స్ రీసెర్చ్ సొసైటీ ఆధ్వర్యంలో ఎవానా three point zero and educated medical conference ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ఎర్వినా కోర్ కమిటీ ప్రెసిడెంట్ డాక్టర్ సందీప్ వర్మ అధ్యక్షతన వహించగా, R M C S principal doctor Devi Madhavi, doctor Vishnuvardhan, doctor Umamaheswararao, doctor Srinivas, deputy superintendent doctor Panduranga Vithal, doctor Kalyan, doctor Shiva Kalyani, culture secretary doctor Shailaja ముఖ్య అతిథులుగా పాల్గొని ఎర్వినా three point zero medical conference ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ దేవి మాధవి, డాక్టర్ విష్ణువర్ధన్ మాట్లాడుతూ, మూడు రోజుల పాటు జరిగే కాన్ఫరెన్స్ లో paper presentation, poster presentation, quiz competition, basic medical techniques, suturing techniques, సిపిఆర్లతో పాటు ఇరవై మూడు వివిధ రకాల విభాగాలకు చెందిన వర్క్షాపులను నిర్వహించడంతో పాటు కల్చర్ ఫీస్ట్ జరుగుతుందని చెప్పారు. నిత్యం చదువులో బిజీ బిజీగా ఉండే అండర్ గ్రాడ్యుయేషన్ మెడికల్ విద్యార్థులకు ఆట విడుపుగా విజ్ఞానంతో పాటు వినోదాన్ని పంచి ఇచ్చేందుకు రంగరాయ వైద్య కళాశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. రంగరాయ మెడికల్ కాలేజ్ జూలై పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఎరెవ్నా three point zero under graduate medical conference జరుపుతున్నది. ఇది మన రాష్ట్రంలోని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ప్రప్రథమంగా మొదలుపెట్టిన కాన్ఫరెన్స్. మూడో సంవత్సరం ఇది సక్సెస్ఫుల్గా, విజయవంతంగా జరపడం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాం ఒక వైద్య విద్యార్థులందరికీ కూడాను అకాడమిక్ ఫీస్ట్ కింద మేము పరిగణిస్తాము. ఇందులోని చాలా ఇరవై నాలుగు దాకా హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్స్ జరగడం ఉన్నది. అట్లాగే poster presentation, case presentations, quiz competition, medical quiz competition and తదితర కాంపిటీషన్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు కూడా స్టూడెంట్స్ని అలరించడానికి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడాను స్టూడెంట్స్ వాళ్ళ initiative R S R S Rangaraya student research society తరఫున ప్రారంభించడం జరిగినది. మొట్టమొదటి కాన్ఫరెన్స్ మనం రెండేళ్ల క్రితం జరపడం చే- ఆ, జరిగినది. తదుపరి మనం లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంలో ఆగస్టులోని ఈ కాన్ఫరెన్స్ చేశాము. ఆ రెండు కాన్ఫరెన్సుల కన్నా ఈసారి ఇంకా లార్జర్ రిజిస్ట్రేషన్, సుమారుగా నాలుగు వందల యాభై రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. మనకి మ- ఆ, వైద్య విద్యార్థులు మన రాష్ట్రంలోంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి, ఎయిమ్స్ మంగళగిరి నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాంలో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ వర్క్షాప్స్ అన్నీ కూడా జరగడానికి మా faculty members, heads of the department, faculty members, post graduates చాలా వాళ్ళ గైడెన్స్లో ఈ వర్క్షాప్స్ జరుగుతున్నాయి. ఈ వర్క్షాప్స్ కానీ ఈ ఎరవ్నా కాన్ఫరెన్స్ అన్నది స్టార్ట్ అవ్వడానికి మా మెయిన్ ముఖ్య inspiration behind it is our Principal and D M E sir, that is Doctor D S V L Narasimham గారు, ఆయన ఇచ్చిన గైడెన్స్తోని, ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్తోని స్టూడెంట్స్ ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఆర్ఎస్ఆర్ఎస్ అని ఈ ప్రోగ్రామ్స్ జరగడం జరపడం జరుగుతున్నది.
Okay madam.
Greetings from Rangaraya Medical College, Andhra Pradesh. Uh, we are here to share the news that we have an undergraduate medical conference happening, that is Erevna three point zero. Erevna stands for Igniting Young Minds, and through this conference, we are hoping to ignite our young medical students. We have had registrations of more than four hundred fifty delegates across the states of Andhra Pradesh and Telangana. And the program consists of three days events, including twenty-four workshops which provide an opportunity for hands-on training in procedure, surgical procedures, B C L S, and first aid, suturing techniques, and several fetal autopsies, and so on. Apart from that, we have competitions where, where the students can showcase their talents, such as case presentations, poster presentations, debate, short films, and quizzes. And we also have cultural programs for them in which they also show their extracurricular talents. This program has been the brainchild of our D M E and principal, Doctor D S V L Narasimham sir, and this has been, this is the third event happening in our college in successive three years. The first event took place two years back under the leadership of the students who have formed a Rangaraya Student Research Society. And uh, Tarun Sovari was the initiator, uh, was the organizing secretary. Subsequently, last year we had again a student body taking up the activity under the leadership of Doctor Anirudh, who is currently an intern. And this year we have our final year post, uh, undergraduates, Doctor Uh, Mister Sandeep, Mister Manoj, and Miz Mahalakshmi, along with their team of core members and other student volunteers taking up this activity. This conference, conferences such as these, bring out the leadership qualities of our students and also helps in peer learning and also makes them share experiences. The participants who have come here are enthusiastically participating in all the workshops, and we hope they take back good memories from the conference. Thank you.
जैसा कि आप जानते हैं कि हमारे medical college Rangaraya medical college में अभी बारह जुलाई से लेकर के चौदह जुलाई तक एक मेडिकल कॉन्फ्रेंस हो रहा है, जिसका नाम है एरेवना। ये मेडिकल कॉन्फ्रेंस हमारे principal sir doctor Narasimha Rao sir और हमारी vice principal ma'am Devi Madhavi ma'am और vice principal sir Vishnuvardhan sir की सहायता से संपूर्ण रूप से आ, किया जा रहा है। यहाँ पर बहुत सारी वर्कशॉप्स हो रही हैं, लगभग चौबीस वर्कशॉप्स हैं, जिसके अंदर मेडिकल सूचरिंग स्किल्स सिखाई जाएंगी, जिसमें फीटल ऑटोप्सी किया जाएगा, जिसमें बी सी एल एस वगैरह की वर्कशॉप्स भी इंक्लूड की गई हैं। साथ ही साथ बहुत सारे कॉम्पिटिशन्स हैं, जिससे सभी छात्रों को अपनी प्रतिभा दिखाने का मौका मिलेगा, जैसे कि केस प्रेजेंटेशंस हैं, पोस्टर प्रेजेंटेशंस हैं और साथ ही साथ क्विज़ कॉम्पिटिशन्स हैं। साथ ही साथ सभी छात्रों की प्रतिभा को बाहर निकालने के लिए हमारे यहाँ पर कल्चरल इवेंट्स भी हो रहे हैं, जैसे कि डांसिंग, सिंगिंग और उसी के साथ में सभी छात्रों की सेफ्टी का भी पूर्ण संपूर्ण तरीके से ध्यान रखा जा रहा है। मैं हमारे प्रिंसिपल सर और वाइस प्रिंसिपल सर और सभी फैकल्टी का इस योगदान के लिए धन्यवाद देता हूँ। शुक्रिया।
కళాశాలలో ఈ మూడు రోజులు ఆ, పండుగ అకాడమిక్ ఫీస్ట్ ఎర్వినా ఆ, మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. ఈ ఈ మూడు రోజులు ఉత్సాహంగా జరగబోతుంది. దీనికోసం మన తెలంగాణ, మా రాష్ట్రం నలుమూల నుంచి కూడా, అన్ని మెడికల్ కాలేజ్ నుంచి కూడా వైద్య విద్యార్థులందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. సో ఇరవై మూడు వర్క్షాపులు మేడం చెప్పినట్లు హెడ్ ఆఫ్ the departments బాగా ప్లాన్ చేశారు. సో ఇవన్నీ సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. దీనికి అందరికీ మా డిఎంఈ ప్రిన్సిపాల్ డాక్టర్ నరసింహం గారి ప్రోత్సాహం ఎంతో ఉంది. మూడు సంవత్సరాల క్రితం ఆ, తరుణ్ కుమార్ సువారి అని చెప్పి అతను ఎర్వినా ఆర్ఎస్ఆర్ఎస్ ద్వారా చేయాలని చెప్పి సార్కి చెప్పడం, తర్వాత academic vice principal doctor Ravi Madhav madam, doctor Narasimham గారు ఎంతో చొరవ తీసుకుని ఫస్ట్ ఎర్వినా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ మళ్ళీ కోర్ టీమ్ డాక్టర్ ఆ, అనిరుద్, పార్వతి, సంజన ముగ్గురు సెకండ్ ఎర్వినా చాలా సక్సెస్ఫుల్గా five fifty five thirty registration చేశారు. ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నా కూడా సక్సెస్ఫుల్గా ఇప్పుడు core team doctor Sandeep Varma, doctor Mahalakshmi, Sandeep Varma and Manoj ముగ్గురు కూడా బాగా రిజిస్ట్రేషన్ చాలా ఎంకరేజ్ చేసి రాష్ట్ర అన్ని మెడికల్ కాలేజ్ని కవర్ చేసి ఎయిమ్స్ మంగళగిరి నుంచి కూడా స్టూడెంట్స్ని ఇక్కడికి పాల్గొనేలాగా చేసి, సో వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళ మార్నింగ్ ఇనాగ్రల్ ఫంక్షన్లో పాల్గొన్నారు. సో ఈ మూడు రోజులు కూడా వైద్య విద్యార్థులందరూ అనేక విషయాలు, కొత్త విషయాలు తెలుసుకుంటారు. సో రాబోయే కాలంలో వాళ్ళు హెల్త్ కేర్ లీడర్స్ కాబట్టి ఆ, ఇది ఫస్ట్ స్టెప్పింగ్ స్టోన్ వాళ్ళకి రీసెర్చ్ యాక్టివిటీస్ గురించి తెలియజేయడానికి యాక్చువల్గా ఉద్దేశించబడిన కాన్ఫరెన్స్ ఇది ఎర్వినా. సో ఆ, అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం.
ఓకే.
నమస్కారం అండి, నా పేరు సందీప్ వర్మ, ఎరవనా ఆర్గనైజింగ్ కమిటీ. ఈ ఈ ఎరవనా త్రీ పాయింట్ ఓకి మేము ఆల్మోస్ట్ ఈ మూడు రోజులు కాన్ఫరెన్స్ జరపాలంటే మూడు నెలల క్రితం నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ మూడు నెలల క్రితం నుంచి మా ఫ్యాకల్టీ వాళ్ళ సహకారంతో మేము వివిధ కమిటీలుగా మా టీం అంతా విభజించుకుని ఒక్కొక్క కమిటీ ఒక్కొక్కటి చూసుకునేలాగా, like workshops, competitions, food, accommodation అలా ప్రతిదీ చూసుకొని ఒక్కొక్కరు ఒకరిని హెడ్గా పెట్టుకుని అందరినీ ఆర్గనైజ్గా అందరూ కోఆర్డినేషన్గా ఉండేలాగా అన్ని డిపార్ట్మెంట్స్ని కవర్ చేస్తూ, అండ్ మా కోర్ కమిటీ అని ఒకటి ఉంటుంది. అందులో ఆల్మోస్ట్ నలభై మంది ఉన్నాము. అందులో అందరూ కమిటీ నుంచి హెడ్స్ వచ్చేసి నాకు సందీప్ వర్మ, మహాలక్ష్మి, మనోజ్ వాళ్ళందరూ సహకారంతో
ఈ మూడు రోజుల పండుగ
ఈ త్రీ ఈ త్రీ డేస్ కాన్ఫరెన్స్ జరపడానికి ఆల్మోస్ట్ ప్రిపరేషన్స్ అన్నీ ముందు నుంచే సాగుతున్నాయి. అండ్ దీనికి మెయిన్ కారణమైన మా ప్రిన్సిపల్ సార్ నరసింహం సార్ వాళ్ళ సపోర్ట్ అండ్ మా vice principal academic madam Devi doctor Devi Madhavi madam and vice principal administration sir doctor Vishnuvardhan sir, వీరు ముగ్గురు and doctor Shailaja madam, doctor Umamaheswara sir, doctor Sivakalyani madam and doctor Kalyan sir, వీరందరి సహకారంతో మేము ఈ కోర్ కమిటీ తయారు చేసి దీని నుంచి కాన్ఫరెన్స్ జరపడం జరుగుతుంది.
అంతేనండి. అంతా ముందుకు రా సందీప్, పక్కన నుంచి stand by the side of the point.
Okay sir.
ఈ- ఈ ఎర్వెనా అనేది మొత్తం మెడికల్ స్టూడెంట్స్ యొక్క రెగ్యులర్ యాక్టివిటీస్తో పాటు ఎక్స్ట్రాగా ప్రాక్టికల్ నాలెడ్జ్ అంతా క్రియేట్ చేయడం కోసం ఇగ్నైటింగ్ యంగ్ మైండ్స్ అనేది మనం మోటో పెట్టుకున్నాము. సో దీనివల్ల వాళ్ళు రెగ్యులర్గా నేర్చుకునే ఇవి కాకుండా మన వర్క్షాప్స్లో మన కాలేజ్కి సెపరేట్గా వచ్చి ఇక్కడ డబ్బులు అవి కట్టి చాలా నేర్చుకోవడం జరుగుతుంది. ఇందులో వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. Like live on hands on treatment ఎలా చేయాలి, అక్యూట్గా మెడికల్ ఎమర్జెన్సీస్ అవన్నీ ఎలా హ్యాండిల్ చేయాలి, అవన్నీ లైవ్గా తెలుసుకోవడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ వస్తుంది. మనం సర్జరీ బేసిక్ సర్జికల్ టెక్నిక్స్ అవన్నీ కూడా మనం తెలియజేస్తాము. సో ఇవన్నీ స్టూడెంట్స్ స్టూడెంట్స్తో పాటు ఉన్న వాలంటీర్స్ అందరూ కూడా చాలా బాగా నేర్చుకోవడానికి అవకాశం అనేది మనం జరిపించాము. సో దీనివల్ల మాకు కూడా ఎంతో అవగాహన వచ్చింది. మేము కూడా ఎంతో కృషి చేసి ఇది చేయడం జరిగింది. మాకు సహకరించిన మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొత్తం ఇరవై నాలుగు వర్క్షాప్లు ఈ కాన్ఫరెన్స్ జరుగుతున్నాయి. ప్రతి వర్క్షాప్ జరగాలంటే ఈ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి హెచ్ఓడి వాళ్ళ సపోర్ట్ మనకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. దాని ఇప్పుడు మనం సక్సెస్ఫుల్గా ఇరవై నాలుగు వర్క్షాప్స్ మేము కండక్ట్ చేస్తున్నామంటే ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ప్రతి హెచ్ఓడి సార్ అండ్ మేడం వాళ్ళ సహకారంతో వాళ్ళ ఫుల్ సపోర్ట్తో జరగడం జరుగుతుంది. So thank you for all the H O Ds and all the faculty members for encouraging us.